Doctor BR Ambedkar Konaseema జిల్లాలో అమలాపురం, కొత్తపేట, రామచంద్రపురం డివిజన్లలో నూతనంగా నిర్మించిన డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawankalyan వర్చువల్గా ప్రారంభించగా, అమలాపురంలో ఎమ్మెల్యే ఆనందరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. డివిజన్ అభివృద్ధి కార్యాలయం ద్వారా ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కారం చేయవచ్చని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. డీడీఓలు జుత్తిగ వేణుగోపాల్ రాంబాబు మాట్లాడుతూ, గతం నుండి ఈ డీడీఓ పోస్టులు ఉండగా ప్రస్తుతం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan చొరవతో తమ పోస్టులకు న్యాయం చేశారన్నారు. కార్యాలయాలు ప్రారంభించినందుకు ఉప ముఖ్యమంత్రి pawankalyan కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యాలయాల ద్వారా ప్రజలకు సేవలు మరింత దగ్గరవుతాయని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని డీడీఓలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా Panchayati Raj project DE Anyam Rambabu, Panchayati Raj DE Raj Kumar, deputy MPDO Lakshmi, పలు పంచాయతీల కార్యదర్శులు పాల్గొన్నారు.
రాంబాబు అండి. నేను డీడీఓ కేడర్లోనే ఉన్నాను. ప్రస్తుతం అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్వామాగా అమలాపురం డివిజన్కి పనిచేస్తూ ఉన్నాను. నిజంగా ప్రభుత్వానికి మా పంచాయతీరాజ్ వ్యవస్థ తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మేము 2007లో అంటే సుమారు 18 సంవత్సరాల క్రితం గ్రూప్ 1 ద్వారా సెలెక్ట్ అయ్యి వచ్చి మండలంలో ఎంపీడీఓగానే 17 సంవత్సరాలు చేశాము. మాతో పాటు మిగతా డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఎప్పుడూ జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి కూడా ప్రమోషన్స్ వచ్చి వెళ్ళడం జరిగింది. పంచాయతీరాజ్లో సరైన ప్రమోషన్ సిస్టమ్ లేకపోవడం వల్ల మేమందరం మండల స్థాయిలోనే దశాబ్దాల పాటు ఉద్యోగం చేయవలసి వచ్చింది. ఎంత బాగా చేసినా మానసికంగా చాలా డిప్రెషన్కి లోనయ్యేవాళ్ళం, ఉద్యోగపరంగా ప్రమోషన్ లేదనే విషయం. బట్ ఈరోజు 3-4 సంవత్సరాల క్రితం డీడీఓ పోస్ట్ క్రియేట్ చేశారు. కానీ ఈరోజు ఈ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు చాలా చక్కగా డివిజన్ స్థాయిలో ఒక మంచి ఆఫీస్ అనేది ఏర్పాటు చేసి దీనికి ఒక జాబ్ చార్ట్ క్రియేట్ చేసి అన్ని పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ వ్యవస్థలు అన్నింటినీ కూడా డివిజన్ స్థాయిలో డీడీఓ కంట్రోల్లోకి తీసుకొచ్చి ఒక చక్కటి సిస్టాన్ని ఏర్పాటు చేయడం వల్ల మా అందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరిగింది.
గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల pawankalyan గారి నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలోని పంచాయతీరాజ్ వ్యవస్థలో డివిజన్ స్థాయిలో ఇప్పటివరకు ఒక ఆఫీసర్ అంటే ఎవరు ఉండేవారు కాదు. కానీ ఈరోజు వారు తీసుకున్న నిర్ణయంతో డిఎస్పి అలాగే ఆర్డీఓతో పాటుగా కొత్తగా డిడిఓ అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఒక వ్యక్తి పంచాయతీల తరఫున అన్ని రకాలైన కార్యకలాపాలను కోఆర్డినేట్ చేస్తూ పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పంచాయతీరాజ్ వ్యవస్థ ఇప్పటి వరకు మండల స్థాయిలో ఉన్నారు, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నారు, లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్నారు, అలాగే గ్రామ స్థాయిలో ఉన్నారు. కానీ డివిజన్ స్థాయిలో పంచాయతీరాజ్ వ్యవస్థకి ఒక కోఆర్డినేటింగ్ ఆఫీసర్ అనేవారు లేరు. ఆ లోటుని ఈ వీరి నిర్ణయం వల్ల తీర్చినట్టే అవుతుందన్నమాట. అదేవిధంగా ఇప్పటివరకు కూడా మేము సాధారణంగా ఈ పోస్ట్ క్రియేట్ చేసి ఒక 3 ఇయర్స్ అయినప్పటికి కూడా, 3-4 ఇయర్స్ అయినప్పటికి కూడా ఇది బాగా పుంజుకోవడం కారణం ఏంటంటే ఈ pawankalyan సార్ డిప్యూటీ సీఎం అయిన తర్వాతే మా దాంట్లో చాలా రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు. అందరికీ చాలామందికి ప్రమోషన్స్ రానివ్వండి, లేకపోతే ఇందాక సార్ మా కమిషనర్ సార్ చెప్పారు ఏంటంటే ఒక గ్రూప్ 1 స్థాయి అధికారి భవిష్యత్తులో ఇక్కడికి వస్తారంటే ఒక ఆర్డీఓ తోటో ఒక డిఎస్పీ గారితో ఒకే ఎగ్జామ్ రాసి ఆ స్థాయిలో వాళ్ళు రావడం జరుగుతుంది అన్నమాట. అంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక గ్రూప్ 1 స్థాయి అధికారి వస్తే ఆటోమేటిక్గా దాని యొక్క ఇంపార్టెన్స్ కూడా పెరుగుతుంది వాళ్ళు చేసే పనితీరు వల్ల. అంటే అప్పుడు ఏమవుతుందంటే డివిజన్ స్థాయిలో పంచాయతీ వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఏ యాక్టివిటీ అయినా చక్కగా చేయడానికి అవకాశం ఉంది. మీ ఇక్కడ ఒక పంచాయతీ ఇప్పుడు ఈ డీడీఓ అనే అతను పంచాయతీలే కాకుండా మండల పరిషత్తుల్ని, ఈవెన్ ఇంజనీరింగ్ వ్యవస్థను కూడా కోఆర్డినేట్ చేసే బాధ్యత మాకుంటుంది. దీనివల్ల పంచాయతీ వ్యవస్థకి ఒక సంపూర్ణత ఏర్పడుతుందని నా అభిప్రాయం.